పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్న పునరుద్ధాన దినాన ప్రభా తండ్రి నీ సన్నిధిలోకి ప్రభా మేము వెళ్ళడానికి ఎంతో కృపను అనుగ్రహించావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, నీ కృపనిచ్చావు, రాకపోకల్లో క్షేమాన్ని దయచేసావు ప్రభా. నీ సన్నిధిలో మేలుతో తృప్తిపరిచావు ప్రభా. వాక్యాన్ని వినడానికి ప్రభా తండ్రి నాయన, నిద్రపోకుండా ఉండడానికి నాయన నువ్వు సహాయం దయచేసిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు. నీ సన్నిధిలో ఆరాధన చేసుకోవడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా మా చేతులు ఎత్తడానికి నాయన నాయన మా నిస్సహాయతని ప్రభా నీకు చెప్పడానికి ప్రభా తండ్రి నాయన నాయన నువ్వు అనుగ్రహించిన కృపను బట్టి నాయన యేసయ్యా తగ్గింపును బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా తండ్రి నాయన యేసయ్యా యావత్ ప్రపంచ ఆరాధనలో నాయన నీ సన్నిధిని ఉంచిన విధానాన్ని బట్టి ప్రభా తండ్రి నీ అద్భుత ఆశ్చర్య కార్యాలతో, నీ సూచక క్రియలతో, నీ విడుదలతో ప్రభా, నీ స్వస్థతతో ప్రభా నాయన ఎంతో ఆశతో నీ సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో వచ్చిన వారిని నాయన నువ్వు లక్ష్యం చేసి ప్రభా తండ్రి వారిని విడిపించిన విధానాన్ని బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. భూమండలం అంతటి మీద సర్వ సృష్టి మీద నాయన నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా తండ్రి నాయన యేసయ్యా. మనుషులుగా మేము అనుకుంటాం ప్రభా తండ్రి పగలు రాత్రి ఒక దినం, కానీ ప్రభా తండ్రి ఆది కాండంలో మా యేసయ్యా పగలు సాయంత్రం ఒక దినమని రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. ఆ మర్మం ఏంటో మాకు తెలియదు ప్రభా తండ్రి నాయన. భూమి ఒక్కటే కానీ ఆకాశాలు ఉన్నాయి ప్రభా తండ్రి. ఎన్ని ఆకాశాలు ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన నాయన మాకు ఏది అర్థమవుతుందో, మేము దేని మీద మనసు పెట్టాలో, మా ఆత్మకి ఏది క్షేమాభివృద్ధి ఆటల మీదే ప్రభా మేము మనసు పెట్టుకోవడానికి నాయన నువ్వు మాకు సహాయము దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్యా ప్రభా తండ్రి. మీరు ఫలించి అభివృద్ధి పొంది ప్రభా తండ్రి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి అని ప్రభా తండ్రి నాయన మనుషుల్ని నీ స్వారూప్యంలో ప్రభా తండ్రి స్త్రీలుగా పురుషులుగా చేసి నాయన నువ్వు వారిని ఆశీర్వదించి దీవించావు ప్రభా తండ్రి. ప్రసంగి గ్రంథంలో నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా, నువ్వు మనుషులను యథార్థవంతులుగా సృష్టించిన కానీ వారు వివిధమైన తంత్రాలు కల్పించుకొని ఉన్నారని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా మమ్మల్ని క్షమించమని వేడుకున్నా యేసయ్యా ప్రభా. ఒకే జీవితం ప్రభా, ఈ ఒక్క జీవితంలో ప్రభా పరిపూర్ణంగా నాయన మేము నిన్ను కోరుకోవాలి ప్రభా. నీ దేవుడు నీ యెహోవాని పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమించమని ప్రభా తండ్రి నీ మొదటి ఆజ్ఞ బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా తండ్రి నాయన యేసయ్యా. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని ప్రభా నీ రెండో ఆజ్ఞను బట్టి నాయన నీకు స్తో స్తోత్రాలు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. భూమి మీద సార్వత్రిక సంగమం ప్రభా నాయన నీ నామంలో రక్షింపబడిన వారు ప్రభా, మారు మనసు పొందిన వారు ప్రభా తండ్రి నాయన మేము ఈ రెండు ఆజ్ఞలు ఖచ్చితంగా మేము పాటించలాగున ప్రభా తండ్రి మాకు సహాయము దయచేయండి ప్రభా తండ్రి నాయన. భూమి మీద సార్వత్రిక సంఘానికి ప్రభా తండ్రి నాయన దివారాత్రులు నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రభా తండ్రి ఎడతెగక పట్టుదల కలిగి విసుగక కన్నీటితో ప్రార్థిస్తూ ప్రభా ఎల్లప్పుడూ స్తుతించే భాగ్యము దయచేయండి ప్రభా. నశించిపోయే ఆత్మల లోకంలో ప్రభా తండ్రి రక్షణ దయచేయండి ప్రభా.